KCR గారి పరిపాలన మంచిగా ఉండే, కొత్త బిచ్చగాడు రేవంత్ రెడ్డి అని అన్నాడు తాత. మీరు ఏకీభవిస్తారా?
ఇప్పుడు తాతను మనం సడన్గా అడిగినాం, ఆయన లాంగ్వేజ్ కూడా కరెక్ట్ లేదు.
ఓకే.
కొత్త బిచ్చగాడని ఒక కొత్త సీఎంను అనడం, అట్లా కంపేర్ చేయడం అనేది తప్పు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి కొత్త బిచ్చగాడు అనడమే తాత తప్పు. ఫస్ట్ నేను చెప్తున్నా, ఆ రోజు నేను ఏమనలేదు కానీ ఈ రోజు చెప్తున్నా. ఈయన కొత్త బిచ్చగాడు అయితే కేసీఆర్ పాత బిచ్చగాడు అవుతాడు. బిచ్చగాళ్ళు పరిపాలన ఎట్లా చేస్తారు?
అసలు అంటే రేవంత్ రెడ్డిని ఎవరన్నా కూడా అసలు తీసుకునేటట్లేవు నువ్వు.
నేను తీసుకున్నట్టు అంటలే, ఆ తాతకున్న క్యాలిబర్ గురించి చెప్తున్నా. తాతను మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. తాత జోగన్ కాదు, ఆయనకు పెన్షన్ టైంకి రానట్టుంది, ఆ కోపంలో అన్నట్టున్నాడు.
తాత జోకా
నేను అనేదంటే విమర్శించాలి తప్పు లేదు, ప్రశ్నించాలి తప్పు లేదు, దానికి ఒక లాజికల్ ఉండాలి కదా. ఏ కారణమో చెప్తే దానికి మనం వాదించవచ్చు.
ఓకే.
నేను పిహెచ్డి చేసిన, గత ప్రభుత్వం చేసిన ప్రతి దాని మీద నాకు ఒక అవగాహన ఉంది, ఇప్పుడు చేస్తున్న దాని మీద అవగాహన ఉంది. నాకంటే ఎక్కువ తెలుసా తాతకు? పోనీ తెలుసా అని అంటున్నా కదా.
తాత కంటే ఎక్కువ నీకు తెలుసా? తాత కంటే ఎక్కువ తెలుసు.
రాజకీయాల గురించి, బీఆర్ఎస్ గురించి, ఇప్పుడు కాంగ్రెస్ గురించి, వీటి గురించి నేను twenty four hours by seven పొలిటికల్గా ఉంటాం. నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆ తాత కంటే ఎక్కువ మాత్రం నాకు తెలుసు అని నేను అంటున్నాను. ఎందుకు అంటున్నా అంటే తాత రెగ్యులర్గా ఇవన్నీ కూడా విశ్లేషిస్తాడని నేను అనుకోవట్లేదు. అనుకున్నాడైతే అంత ఇట్లా క్యాజువల్గా అట్లా మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎన్నోసార్లు క్యాజువల్గా అంటే రేవంత్ రెడ్డి గారిని ఆ తాత అట్లా మాట్లాడినందుకు మీకు కొంచెం మనసు నొస్తున్నట్టుంది, గుండెలో కొంచెం బరువు అవుతున్నట్టుంది.
నాకేం నొప్పి లేదు,
అవుతుంది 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 అర్థమవుతుంది మీ మాటల్లో నొప్పి అవుతుంది, మీకు నొప్పి అవుతుంది కాబట్టి మీరు మీరు తాతను సమర్థిస్తలేరు, తాతకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు మీరు.
నాకేం నొప్పి లేదు. తాతని ఎట్లా, తాత మాట్లాడిన తప్పే కదా, తాత మాట్లాడిన తప్పు.
తాత మాట్లాడింది తప్పు, రేవంత్ రెడ్డిని కొత్త బిచ్చగాడు అన్నాడు కాబట్టి తాత మాట్లాడింది తప్పు, అంతేగా.
కొత్త బిచ్చగాడు అని ఆయన ఎక్కడ కూడా ఏం క్లారిటీ చెప్పిండు? మన పాతోడు, మనకు సంసారం ఎరుక, ఏది ఎక్కడదేమన్నో అసలు అది అట్లా ఆయన కంప
ఇప్పుడు రేవంత్ రెడ్డి గుంపు మేస్త్రి సీఎం అంటే పెద్ద పని, ఆ గుంపు మేస్త్రి ఎట్లయితే చేస్తాడో ఆ ఇటు తీసుకురా వీడిని అటు తీసుకురా అన్నదేమో మీరు ఏకీభవిస్తారు. ఆ తాత వచ్చిన లాంగ్వేజ్ లో ఈ పదేళ్ళ సంసారం ఏది ఉంది, ఏం చేయాలి, ఏం కథ అన్నది ఆ ఆయనకి ఎరక కానీ ఈయనకి తెలియదు, కొత్త బిచ్చగాడు అని అన్నాడు.
నేను గుంపు నేను కొత్త బిచ్చగాడితో పోల్చాల్సిన అవసరం లేదు కదా.
దీన్ని ఎందుకు ఏకీభవించారు మీరు? ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి గుంపు మేస్త్రితో పోల్చుకున్నప్పుడు, ఆ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి గుంపు మేస్త్రితో పోల్చుకున్నప్పుడు ఆయన సాదా సీదా బతుకుతున్నటువంటి ఓ సామాన్యుడు, తెలంగాణ పౌరుడు, ముసలాయన, వృద్ధుడు.
అవును
ఆయన అలా ఆయన అట్లా కొత్త బిచ్చగాడనడంలో పెద్ద తప్పేం లేదు అన్నది నా ఆలోచన.
మీ ఆలోచన కావచ్చు, కానీ సరే నా అభిప్రాయం నేను చెప్పిన. ఇంకోటి గుంపు మేస్త్రి అన్నది మంచి పదము, మంచిగా మాట్లాడే నేను ఎక్కడ స్టేట్మెంట్ ఇవ్వలే, దాని గురించి నేను పెద్దగా మాట్లాడాలనుకోవట్లే. కానీ తాత సడన్గా మాట్లాడినప్పుడు మనం ఎట్లుంది కేసీఆర్ పాలన సంతోషం అని అడిగినాం. అడిగితే ఏం సంతోషము అని అన్నాడు. ఏం సంతోషం అంటే ఏమైంది తాత అంటే గిరి కరెక్ట్ లేదు, గిది తప్పని చెప్తే ఏం కాదు కదా, జస్ట్ లైక్ అయినా కొత్త పిచ్చగాడు, అవతలోడు పాత పిచ్చగాడు, ఈ అంటే ఎక్కడన్నా మనకు సమాధానం దొరకలేదు. సరే అంటే అన్నాడు కానీ దానికి సరైన సమాధానం
ఇక సరే, మీరు ఎంతసేపు వాదించినా కూడా ఆ తాతనే వ్యతిరేకించి మాట్లాడుతారు. ఆ విషయం పక్కన పెడతా. విషయం ఏంది అని అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ కావాలి. అయిందా?
కాలేదు, కాలేదు.
అయిందా? ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఒకవేళ కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అని చెప్పి ఉంటే మహిపాల్ యాదవ్ ఓయూ క్యాంపస్ మొత్తం ఒకటి చేసి ఆర్ట్స్ కాలేజ్ ముంగట రచ్చ చేస్తుండే. నవ్వకన్నా సీరియస్గా అడుగుతున్నాను, చేస్తుండే.
చెప్పు
ఇవాళ ఏం కనబడదు, వట్టిగా నార్మల్గా నీ పన్ను ఏదో చేసుకుంటూ పోతున్నావు. ఎందుకు పట్టించుకో? రేవంత్ రెడ్డి ఆ స్టేట్మెంట్ పాస్ చేసి చేయలేనప్పుడు
ఇప్పుడు దేనికైనా టైం ఉంటుందన్న. వంద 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 అన్నారు లేదు, అన్ అన్నారు అనలేదని మనం అనట్లేదు, కానీ వన్ తర్వాత వాళ్ళు వంద రోజులు టైం అడిగారు.
వాళ్ళు ఇచ్చిర్రు కదనే, వాళ్ళ స్టేట్మెంట్ పాస్ చేసి మేము ఇస్తామని చెప్పారు వాళ్ళు.
మనం ఏంటంటే రియాలిటీకి ప్రాక్టికల్గా వద్దాం. ఇప్పుడు రాజకీయ నాయకులు రాజకీయ టైంలో, ఎలక్షన్ టైంలో ఇప్పుడే వేసేస్తా, రేపే వేసేస్తా అంటారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన ప్రతిదానికి నేను రెస్పాన్సిబిలిటీ కాదు. కాకపోతే అప్పుడున్న సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ మాకు కనీసం జాబులు కూడా నెక్స్ట్ వేస్తాము, ఇప్పుడు వీళ్ళు రెండు లక్షల జాబులు వేస్తామని చెప్పారు. వాళ్ళు ఒక్క జాబ్ కూడా వేస్తామని కూడా చెప్పలేదు. ఆ ఉన్న
ఇప్పుడు వాళ్ళకి తెలుసు జాబులు పడతాయా పట్టాయా, ఉన్నదా రిక్రూట్మెంట్ ఉందా లేదా, కొత్తలో పంపించాలా పాతలో తీసుకోవాలా అన్న అంశాలు వాళ్ళకి క్లియర్గా తెలుసు. వీళ్ళు అధికారంలో లేరు, ఏ ప్రక్షాళన తెలియదు, ఏడ ఎన్ని రిక్రూట్మెంట్ ఉన్నాయో తెలియదు. వాళ్ళు ఏదో పాస్ చేసిర్రు అని అనుకుందాం.
ఎందుకు తెలియదు?
మరి ఒకవేళ వాళ్ళకి అన్ని తెలుసు అని మీరు అంటారు కదా, మరి ఈ పార్టీకి జాబులు రావాలి కదా వాళ్ళు అన్నట్టుగా ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు.
అదే చెప్తున్న క్రాంతి, ఉద్యోగాలు అన్నిటి అనేది ఫటాఫట్ ఉండదు. ఇప్పుడు మనోళ్ళే ఇప్పుడు గ్రూప్స్కి సంబంధించి టిఎస్పిఎస్ చైర్మన్ రాజీనామా చేయాలి, రాజీనామా చేసి కొత్త బోర్డుని ఏర్పాటు చేయాలి. ఆ కొత్త బోర్డుని ఏర్పాటు చేసిన తర్వాత అప్పుడు నోటిఫికేషన్కి సంబంధించి చేయాలి. కానీ అప్పటిదాకా వద్దని నిరుద్యోగుల నుంచే వచ్చింది డిమాండ్. మేమే అన్నాం వాళ్ళను రద్దు చేయకుండా జాబులు ఇస్తే మేము తీసుకోము, మాకు నమ్మకం లేదు. ఎందుకంటే రెండు సార్లు కూడా పేపర్ లీక్ అయింది, వాళ్ళు అమ్మినారు, వాళ్ళు దొంగలు అని చెప్పి మేమే చెప్పినాం కదా. ఆ జనార్దన్ రెడ్డి చైర్మన్ జనార్దన్ రెడ్డికి వ్యతిరేకంగానే కొట్లాడినాం కదా. కాబట్టి రిజైన్ అని ఒక్కటి రోజులో కాదు కదా, గవర్నర్కి పంపిరు, గవర్నర్ కొంత టైం తర్వాత తీసుకుంది రాజీనామా ఆమోదించారు, తర్వాత బోర్డు పెట్టేసిరు కదా, బోర్డు పెట్టిర్రు. దీని తర్వాత ఏం జరుగుతుందని చూడాలి. అంటే మనం ఏంటంటే విమర్శించొద్దన్నది నా ఉద్దేశం కాదు, కానీ ఎలక్షన్ ముందు చెప్పినట్టు ఓం భీమ్ అంటే కాదు, అది మనకు ప్రాక్టికల్గా. ఇప్పుడు
ఇప్పుడు గతంలో తప్పు జరిగింది కదా, ఈ పేపర్ల లీకేజ్ కావచ్చు, పేపర్లు అమ్ముకున్నారు అని చెప్పేసి, అవి ఆ చైర్మన్లు డైరెక్టర్ల వల్ల జరిగిందా ప్రభుత్వం వల్ల జరిగిందా?
ఇప్పుడు ఒకవేళ వాళ్ళే అదే ఇన్వాల్వ్మెంట్ ఉండి చైర్మన్ది తర్వాత సభ్యులది అక్కడ ఉండే ఎంప్లాయీస్దే తప్పు ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేయాల్సి ఉందంటే వాళ్ళని అరెస్ట్ చేయాల్సింది.
మరి ఈ ప్రభుత్వం వచ్చింది కదా, వీళ్ళైనా అరెస్ట్ చేయాలి కదా, మీరు అప్పుడు తప్పు చేసిర్రా బే అని చెప్పి.
డెఫినెట్గా మేము అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని కూడా. అరెస్ట్ చేయకుండా ఇన్వెస్ట్ నేను అదే చెప్తున్నా, కారణం మనకు తెలియదు.
మరి ఎందుకు లేట్ చేస్తుంది
ఒకవేళ వాళ్ళ మీద ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేయకుండా
అన్న? ఇంత ఈజీగా కారణం మాకు తెలియదు అని అంటున్నాం. అదే బీఆర్ఎస్ పార్టీ కనుక ఇటువంటి తప్పులు చేస్తే అసలు నిద్రనన్నా పడుతున్నాయినా నీకు?
చేసిందే బీఆర్ఎస్ కదా ఆ పని చేసింది.
ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా అట్లా చేసి ఉంటే నిద్రపోతుంటేవా రాత్రిపూట?
ఇప్పుడు వీళ్ళ అయంలో వీళ్ళ అయంలో అయితే రద్దు కాలేదు, వీళ్ళ అయంలో అయితే పేపర్ లీక్ కాలేదు. కానీ చేయాలని అంటున్నాం, చెయ్యకూడదని అనట్లేదు.
ఇక నిమ్మలంగా చేసుకుంటారు ఇక మీరు వాళ్ళు ఇద్దరు కలిసి, అంతేనా?
నిమ్మలం కాదన్న, నిరుద్యోగుల నుంచి కూడా డిమాండ్ ఉంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. చైర్మన్ ఉందా, సభ్యులది ఉందా, ఎంప్లాయీస్ ఉందా, ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఆ ఇన్వెస్టిగేషన్లో ఎవరైతే దోషులుగా తేలుతారో వాళ్ళని అందరినీ కఠినంగా శిక్షించాలని ఈ ప్రభుత్వాన్ని కూడా అంటున్నాం. భవిష్యత్తులో దీని మీద పెద్ద మొత్తంలో కార్యాచరణ ఉంటుంది.
సరే సరే చేయండి, మంచి వాళ్ళు మీరు. కానీ విషయం ఏంది అని అంటే, మీకు మన హైదరాబాద్ నుంచి బెంగళూరు ఎంత దూరమో తెలుసా మీకు?
ఎంత దూరం తెలుసు అంటే
హైదరాబాద్ నుంచి బెంగళూరు ఎంత దూరం? ఎట్లా పోతారు? ట్రైన్లు ఉన్నాయా లేకపోతే ఫ్లైట్లలో పోతారా?
అట్లా ఎట్లా ఒక్కొక్కరు ఇష్టం, ఒకరు బస్సులో కూడా పోతారు కదా.
ఒక్కొక్కరు బస్సులో కూడా పోతారు. మీరు బస్సులో పోయిరా మరి? డబ్బు తెచ్చుకుంటే అప్పుడు ఇబ్బంది కావాలా బస్సులో పోయి బస్సులో వచ్చేటప్పుడు?
ఏం డబ్బు ఏం కదా, నేను బెంగళూరుకి పోతే కదా.
బెంగళూరు పోయి డబ్బులు తెచ్చుకోరా మీరు? బెంగళూరు కాంగ్రెస్ పార్టీ దగ్గర మీరు డబ్బులు తెచ్చుకోలేదా?
నేను ఈ మధ్య కాలంలో ఎప్పుడు బెంగళూరు వెళ్ళలేదు, నాకు తెలుసు.
ఢిల్లీ పోయిరా?
ఢిల్లీకి కూడా వెళ్ళలేదు ఈ మధ్య ఎప్పుడు.
అబద్ధాలు చెప్పకన్నా నిజంగా చెప్పు. చేతుల పేపర్ ఉన్నది, నువ్వు ఉస్మానియా విద్యార్థివి, స్టూడెంట్వి, ఆ గౌరవంతో అడుగుతున్నా, నిజంగా డబ్బులు తెచ్చుకున్నావా లేదా?
అవును అవును. నేను ఏ పార్టీ దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా తెచ్చుకోలేదు.
ఏ పార్టీ దగ్గర?
ఏ పార్టీ దగ్గర
నేను ఓన్లీ కాంగ్రెస్ గురించి అడుగుతున్నా, నాకు ఇంకో పార్టీ గురించి అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ దగ్గర బెంగళూరులోనో ఢిల్లీలోనో రెండింటి కాడనో డబ్బులు తెచ్చుకున్నావా లేదా?
ఎన్ని అసలు ఇక డబ్బులు అంటారు కదా, ఎన్ని డబ్బులు అంటారు?
నలభై లక్షలు
నలభై లక్షల కోసం బెంగళూరు దాకా ఢిల్లీ దాకా కాదన్న నీకు ఒకటి చెప్తారు.
అంటే ఈయన దొరుకుతాయి నీకు నలభై లక్షలు.
సరే, ఇది నేను కూడా విన్నా, చాలా మంది నాకు ఫోన్ కాల్ చేసి కూడా నువ్వు బెంగళూరు దగ్గర డబ్బులు తెచ్చుకున్నావు అది ఇది అంటున్నారు. ఇంకా నువ్వు నా నలభై లక్షలు అన్నావు, ఒక ఆయన అయితే ఐదు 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 వందల కోట్లు అంటుడు.
ఐదు వందల కోట్లు నేను నేను అంత అంత అనను కానీ
అన్న అన్నోళ్ళ గురించి చెప్తున్నా. ఇంకొకతను యాభై కోట్లు అన్నాడు, ఇంకొకతను రెండు కోట్లు అన్నాడు, మూడు కోట్లు అన్నాడు. సరే ఎంత సరే డబ్బు తెచ్చుకున్నారు అనేది అంటారు కదా. సింపుల్ అన్న, ఇప్పుడు డబ్బులు మనం బెంగళూరుకు పోయి తీసుకొని రావాలంటే ఎగ్జాంపుల్ ఎన్ని చెక్కింగ్లు ఉంటాయి. సరే పోతున్నాం అనుకో, ఎన్నికల కమిషన్ ఉంటుంది
ఇప్పుడు మహిపాల్ యాదవ్ను ఓయూ క్యాంపస్ ఉన్న మహిపాల్ యాదవ్ను పట్టుకపోయి బెంగళూరులో డబ్బులు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ బెంగళూరు నుంచి డబ్బులు తీసుకొని హైదరాబాద్లో దిగబెట్టరా?
అన్న, ఎట్లా అది ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ ఊరుకుంటుంది అన్న. ఎన్ని చెక్కింగ్లు అయినాయి, ఎంతమంది దొరకలేరు.